హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలా ఉన్నారని మీరు అందరూ చాలా బాగున్నారని కోరుకున్నాను. అలాగే నేను కూడా చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు Afternoon ఆఫీస్ నుంచి అయితే ఇంటికైతే వస్తానండి. ఇదిగోండి మా బుడ్డదైతే నేను రాగానే బండి సౌండ్ని తలుపు అయితే తీసేస్తుందండి. చూడండి గేట్ తీసేసింది అనమాట. మా పెద్ద చూడండి ఎదురొచ్చి ఇదిగో మమ్మీ నీకోసమే అని చెప్పానని జోకులు వేస్తుంది అనమాట. మా అమ్మగారు అయితే నేను రాగానే ఇంక వెళ్తానమ్మా అని చెప్పని అన్నారు. సరే మా అమ్మ వెళ్ళని చెప్పని అంటున్నానండి. మార్నింగ్ ఆవిడే ఉందన్నమాట. Afternoon నేను రాగానే ఇంకా తను వెళ్ళిపోతుంది. ఇంకా ఈరోజు మార్నింగ్ పిల్లలకి క్లాస్ కూడా లేదనమాట. ఇంకా అందుకోసం మార్నింగ్ వచ్చారు, లేదంటే Afternoon వస్తారు. ఇంకా సర్లే అని చెప్పి ఈరోజు మార్నింగ్ ఉన్నారు కదా అని నేనైతే ఇంకా పిల్లల్ని చూసుకోవాలని చెప్పి ఇంక వచ్చేసానండి. ఇదిగోండి మా పిల్లలైతే ఇంక నేను తెచ్చిన ఏం తెచ్చానని చెప్పి చూస్తున్నారు. మా బుడ్డ తనకి ఇష్టమైన తను తీసుకుంది, పెద్దది తనకి ఇష్టమైన తను తీసుకుంది అనమాట. నేనైతే ఇంకా మార్నింగ్ అయితే హడావుడిగా వంట చేసి వెళ్ళిపోయానండి. ఇంకోసం గ్యాస్ పొయ్యి మీద అయితే కొంచెం ఆయిల్ చిందిందనమాట తాలింపు వేసినప్పుడు. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి తోమేస్తానండి. ఇంక ఇలాగైతే శుభ్రం చేసేసుకున్నాను అనమాట. ఇంకా వీళ్ళ పిల్లలు ఇంకా ఆడుకుంటా ఉన్నారు. ఇంకా నేను ఇల్లు కూడా శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా వీళ్ళ కోసం నేనైతే వచ్చాను. లంచ్ కూడా చేయలేదండి ఆఫీస్లో. ఇంక ఇప్పుడే ఇంటికి వచ్చిన తర్వాత చేశానండి. ముందైతే ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను. నేనైతే ఇంక ఇంటికి రావడం అంటే వాళ్ళకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా వాళ్ళు ఏం చూస్తున్నాను అనమాట. టీవీ అయితే ఆన్ చేస్తారు, బెడ్రూమ్లో అయితే కూర్చొని ఆడుకుంటున్నారు. ఇంకా సర్లే అని చెప్పి ఇంకా టీవీ మోగుతుందిగా కట్టేద్దామంటే కట్టేస్తే కూడా ఊరుకోరు. ఇంకా అందుకోసం అది ఆన్ అవుతుంది కదా, ఇంకా నేను సైలెంట్లో పెట్టేస్తాను, ఇంకా మ్యూట్లో. ఇదిగోండి పిల్లలైతే ఇలా ఆడుకుంటున్నారు. మా చిన్నదైతే నేను ఏం చేస్తున్నానా, ఏంటా మమ్మీ ఏం చెప్తుందా అని చెప్పి చూడండి కూర్చుందల్లా వచ్చేస్తుంది అనమాట నా దగ్గరికి. టీవీ అయితే అలాగే మోగుతుందండి. చూడండి ఎలా వచ్చిందో, ఎవరు మమ్మీ అని చెప్పని అంటుంది. వీడియోలో చూసి ఇంకా షాక్ అయిపోయి అందరికి హాయ్ అని చెప్తుంది అనమాట. ఇంకా తిను మాత్రం నా పక్కనే ఉంటుందండి. ఇంకా నేను పని చేసుకుంటున్నా, నా పక్కన అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఎండలు అయితే చాలా బాగా ఉన్నాయండి. 4-5 డేస్ నుంచి బాగా ఎండలు, వేడిగా గాలి ఉందండి అసలు. మా Afternoon వచ్చేపాటికి నా పని అయితే అయిపోయింది. ఇంకా ఏంటంటే నేను 4కి వస్తాను, 4కి కూడా బాగా వేడిగానే ఉంటుంది బాగా. అసలు ఈవినింగ్ నైట్కి కూడా వేడిగానే ఉంటుంది. ఇంక ఈరోజు ఇంకా మరీ Afternoon వచ్చేపాటికి ఇంకా చాలా వేడిగా ఉందన్నమాట. నేనైతే ఇంకా క్లీన్ అయిపోయిన తర్వాత పాలు అయితే కాగబెడదాం అనుకున్నాను. పాప అయితే పాలు తాగుతాను మమ్మీ అని అంటుంది. పాలు ప్యాకెట్ తీసుకొచ్చానండి వచ్చేటప్పుడే. ఇదిగోండి నాకు ఎవరు కనిపించట్లే, ఎత్తుకో మమ్మీ అని అంటుంది. సరే నేను ఎత్తుకున్నాను అనమాట తనని. ఇంకా చూస్తుంది అనమాట తను. ఏంటంటే ఇప్పుడు తను నేను ఉంటే మాత్రం నాతో ఆడుతూ ఉంటుంది, ఏదైనా కావాలంటే అడిగిద్దండి. ఇంక నేను లేకపోతే ఇంకా అలాగే ఉంటుంది అనమాట. మనం ఉండి దగ్గరుండి చూసుకునేది వేరు, మనం లేకుండా చూసుకునేది వేరు కదండి. అందుకోసం నాకైతే వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడైతే కుదరదండి. ఇంకా కొంచెం అటు ఇటుగా ఉంటే పిల్లల కోసం ఇంకా టైం చూసుకొని వచ్చేస్తానండి. ఇంకా వాళ్ళ కోసం ఇంకా స్పెండ్ చేస్తానన్నమాట. మా పెద్దదేం కాయలు అడుగుతుంది కొయ్యమని, ఇంక వస్తా వస్తా మామిడికాయలు తీసుకున్నాక కోస్తున్నాను అనమాట. మా బుడ్డది ఏం చేస్తుంది, లిమ్కా చూపిస్తుంది అనమాట. మమ్మీ పొయ్యి అని అంటుంది. తర్వాత తాగమ్మ ఇప్పుడు వద్దని చెప్పని అన్నాను. పాలు తాగేసినా తాగని చెప్పన్నాను. కానీ ఆ లిమ్కా మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టకుండా అటు ఇటు తిరుపుతానే ఉంటుందండి. ఇంకా ఆడుకుంటుంది. ఇదిగో నేనైతే ఫైనల్గా అయితే ఇదిగోండి మ్యాంగోస్ అయితే టేబుల్ మీద పెట్టిస్తానండి. మిల్క్ కూడా పెట్టిస్తాను అనమాట. ఇంకా కాచేసేస్తే చల్లారినాక తనకి ఇవ్వచ్చు అని చెప్పని అనుకుంటున్నాను. ఇంకా పాలైతే ఫస్ట్ కాగబెడదాం అనుకుంటున్నాను. ఇదిగోండి పాలైతే కడిగేస్తున్నా. ప్యాకెట్ తీసుకురాగానే కడిగేస్తానండి. కడిగిన తర్వాత ఇంక నేను కాగబెడతానన్నమాట. ఇదిగోండి బుడ్డది చెప్తుంది అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టేసేసాను మమ్మీ, పాలు తాగినాకే తాగుతాను మమ్మీ అని చెప్తుంది. సరే అయితే వెరీ గుడ్ అమ్మ అని చెప్పని అంటున్నాను అనమాట. ట్యూషన్కి వెళ్ళను మమ్మీ సాయంకాలం అని చెప్తుంది. అవునా వెళ్ళాల్సిందే అని చెప్పని అన్నాను. లేదు మమ్మీ నేను వెళ్ళను, ఈరోజు నువ్వు వచ్చేసావు కదా అని చెప్పని అంటుంది. సరే చూద్దాంలే సాయంకాలం అని చెప్పని అన్నాను. చూద్దాం అన్నందుకు చూడండి ఎంత కోపం వచ్చిందో తనకైతే. ఇంక సర్లే అని చెప్పి ఇంక తనైతే ఇంకా ఆడుకుంటుందిలే అని చెప్పని అనుకుంటున్నాను. చూడండి మామిడికాయలు అన్నీ పాడు చేస్తున్నాను అనమాట. వాళ్ళ అక్కతో వెళ్ళి ఆడుకోవచ్చు కదా, ఆడుకోవట్లేదు, ఇక్కడిక్కడే తిరుగుతుంది అనమాట నా దగ్గరే. ఇంకా సరే చూస్తుంది ఈ మ్యాంగోస్ ఏంటి ఇలా ఉన్నాయి అని చెప్పి తనని అడిగానండి, తింటావంటే మ్యాంగోస్ వద్దు నేను తినను మమ్మీ నాకు ఇష్టం లేదని చెప్పింది. త్యాంగ్ అని అడిగితే ఇంక సరే చూద్దాం తినిద్దో లేదో తర్వాత చూద్దామండి. నేనైతే తను తినాలనుకుంటున్నాను, సరే ఎలా పెట్టాలని ఆలోచిస్తున్నాను. సరే చూద్దాం, తను తినాలి కాబట్టి తనకి మ్యాంగోస్ కట్ చేసేసిన తర్వాత అప్పుడు చూద్దాం ఏం చేసిద్దా అని చెప్పి. ఇదిగోండి తనైతే అక్కడ ఒక డబ్బా చూసిందనమాట. దాన్ని ఎలాగైనా కావాలని అడిగిద్దండి నాకు తెలిసి. ఇదిగోండి కొంచెంసేపు తర్వాత అయినా ఆ డబ్బా కావాలి, ఆ డబ్బాలో ఏముందో చూపించని అడుగుతుంది. ఇంక సరే చూపిస్తా ఆగలే అని చెప్పని అన్నాను. కానీ తను అక్కడే నుంచి చూస్తుంది అనమాట. ఇటు ఇటు తిరుగుతుంది, అలా అక్క దగ్గరికి వెళ్తుంది వస్తుంది. నేను మాత్రం ఆ ఎల్లో కలర్ డబ్బాలో మాత్రం తాలింపు గింజల డబ్బానండి అది ఏంటో ఆడుకునే డబ్బా అనుకుని అడుగుతుంది అనమాట. ఇదిగోండి మ్యాంగోస్ అయితే కట్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి చాలా బాగున్నాయి అనమాట మ్యాంగోస్ మాత్రం. ఈ మా పెద్దది అడుగుతూ ఉంటుంది 1 వీక్ నుంచి, నేనేమో కుదరక తేవట్లేదు. అది కాక కొంచెం ఎండలు ఎక్కువగా ఉంది, ఎండలో తినేసి తను మళ్ళీ ఏంటా మోషన్స్ అసలే బాగోట్లేదండి వీళ్ళకి, మళ్ళీ తిని ఏంటని చెప్పి అందుకోసం నేను తేలేదు. ఇప్పుడు కొంచెం సెట్ అయిందనమాట. అందుకోసం ఇంక ఈ రోజు అయితే నేనైతే తీసుకొని వచ్చానండి. ఇదిగోండి ఇంక ఇలాగైతే చూస్తున్నాను అనమాట. తను డబ్బా అడుగుతుంది, ఏం చెప్పాలా అని చెప్పి అర్థం కావట్లేదు. నాకు ఇవ్వు అని అంటుంది. ఇవ్వను కానీ నేనైతే ఎత్తుకొని అయితే చూపిస్తానని చెప్పని అన్నానండి. ఇంక సర్లే అని చెప్పి చూపించు మమ్మీ అంటుంది. ఇదిగోండి నేనైతే కనుక దాన్ని ఎత్తుకొని అయితే చూపిస్తున్నాను. అదిగోండి డబ్బా మాత్రం చూసేసిన తర్వాత ఇంకా సర్లే అని చెప్పాను అంది. ఇక అయ్యేందుకు పోసావు అని చెప్పి అంటుంది అనమాట. ఇంక ఇదిగోండి నేనైతే మ్యాంగోస్ అయితే కడిగేస్తున్నానండి. ఫస్ట్ తీసుకొచ్చిన తర్వాత కొంచెం వాటర్లో పెట్టేసేసి కడుగుతానండి నేను. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా తీసుకొచ్చేసానమాట. ఇంకా మ్యాంగోస్ అయితే కట్ చేయాలి, చాలా బాగుంటాయి. నాకైతే మ్యాంగోస్ అయితే చాలా ఇష్టం అండి. మా పెద్ద పాపకు కూడా ఇష్టం, బుడ్డది వద్దంది, టైం ట్రై చేద్దాము. వాళ్ళ డాడీ కూడా తినరు అనమాట మ్యాంగోస్. ఇంక మేమైతే తింటాం, మా పెద్దది నేనైతే బాగా తింటాం అనమాట మ్యాంగోస్. సరే చూద్దామండి. ఇదిగోండి కట్ చేసేస్తున్నాను అనమాట. బుడ్డది అటు ఇటు తీసుకుని వెళ్తుంది, అందుకోసం అవి ఏం చేసిద్దని చెప్పి చెప్తున్నాను. ఇదిగోండి కట్ చేయడం అయితే అయిపోతుందండి. ఇదిగో ఫైనల్గా అయితే ఇదిగో కట్ చేసేస్తున్నానండి. మా బుడ్డ తింటుందో లేదో చూద్దామండి.
నేనైతే తింటదని అనుకుంటున్నాను, ఎందుకంటే నేను తనకి నోరూరాలని చెప్పి నేను తన ముందు కావాలని చెప్పి తింటున్నాను. ఇంకా తను కూడా చూస్తుందన్నమాట. కట్ చేస్తాను కదా, మా మమ్మీ ఎలా తింటది అసలు ఈ మామిడికాయ అని చెప్పని అనుకుంది. ఇంకా సర్లేని 2 కాయలే కట్ చేద్దాం అనుకున్నానండి, ఒక కాయ తీసేస్తాను ఇంకా, ఎందుకంటే పెద్దది కూడా అడిగిద్ది కానీ అది కూడా తింది ఎక్కువగా నాకు తెలిసి. ఇంక ఇదిగోండి కట్ చేస్తాను, తింటున్నాను చూడండి. మా బొడ్డది ఎలా తినకుండా ఉంటుందని చెప్పి చూస్తున్నాను అనమాట. చూడు తన నోరు ఊరిపోతుంది అనమాట. తనకి నోరు ఊరాలని అలా తింటున్నాను నేను. చూస్తుంది ఇంకా ఏంటి మా మమ్మీ బాగుందని చెప్తుంది, ఏంటి అంత టేస్ట్గా ఉంటుందని చెప్పని అనుకుంటుంది. లాస్ట్ ఇయర్ అయితే తినిందండి, మా అమ్మగారు పెట్టారు. 1 ఇయర్ కదండి గ్యాప్ వచ్చింది, అందుకోసం తనకి అసలు తెలియడం లేదనమాట. మా అమ్మగారు ఉన్నప్పుడు మాత్రం తినింది, మా అమ్మగారు పెట్టేవాళ్ళు. ఇప్పుడు టేస్ట్ చేస్తానని చెప్పి నేను తింటున్నాను కదా, ఇంకా ఎలా ఉంటుందని చెప్పాను అంది. బాగుంటుంది తిని చూడని చెప్పాను అన్నాను. ఇంకా నేను తింటాను, తనకి నోరు ఊరిపోయింది పాపం. చూడండి చూస్తుంది అనమాట టేస్ట్ బాగుందని చెప్పుకొని ఇంకా తింటుంది. అదిగోండి ఎలా ఉందన్న, సూపర్ ఉందని చెప్పని అంటుంది అనమాట. మా పెద్ద పాపను కూడా పిలిచాను, ఇంకా తను కూడా వచ్చిందనమాట. ఇదిగోండి తను కూడా తింటుంది, తనకైతే ఇష్టం అనమాట బాగా. తనకైతే రసం మామిడికాయలు తింది, బంగిరి పిల్లి మామిడికాయలే కావాలని చెప్పని అడిగింది. ఇంకా సర్లే అవే తీసుకొచ్చానండి. అదిగోండి అలా అక్కన పెట్టండి, తొక్కమ్మ వద్దమ్మా అని అంటుంది అనమాట. నేనైతే కట్ చేసాను. ఇంకా చూడండి తనైతే తినాలన్నమాట. ఇంకో ముక్క తీసుకుంటే బాగుండు అనుకున్నా, చూస్తాను తింటుందో లేదో చూద్దామండి. ఇంకో పీస్ కూడా కట్ చేసినాక తిందుగానని చెప్పాను. నాకైతే జ్యూస్ అయితే బాగా ఇష్టం అండి, కానీ వీళ్ళు జ్యూస్ చేసినా తాగరనమాట. ఇలా పీసెస్లా కట్ చేసి ఇస్తేనే తింటారనమాట. కింద మనం నాకైతే తొక్కు తీసేసి పైన పీసెస్ తీసుకొని తినటమే బాగా ఇష్టం అనమాట. వాళ్ళకి అలా తీసినా తినరండి, అందుకోసం ఇంక ఇలాగ నేను తొక్కుతోనే ఉంచానమాట. ఇంక వీళ్ళు ఇలాగే ఇష్టపడతారని చెప్పి ఇలాగే ఉంచానమాట. నేను ఇంక సర్లే ఇంకా అలాగే తింటారని అలాగే కట్ చేస్తున్నాను. ఇదిగోండి నేనైతే ఇలా ముక్కలన్నీ కట్ చేసేస్తాను అనమాట. రెండు కాయలే కోసాను, ఒక కాయ అయితే పక్కన పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంకా తీసానండి. ఇంక బొడ్డది మాత్రం ఇంకో ముక్క తీసుకొని తనకి ఇష్టమైన ముక్క తీసుకుంటుంది అనమాట. నన్ను అడుగుతుందండి, ముక్క బాగుంటుందా మమ్మీ అని అంటుంది. సరే బాగుంటుందమ్మా తినమ్మా అని చెప్పాను అన్నాను నేను. చూస్తా తిను, అటు చూస్తా తినని చెప్పాను అన్నాను. అందరూ హాయ్ చెప్పని చెప్పాను అన్నాను. టేస్ట్ ఎలా ఉందని చెప్పాను అన్నాను. బాగుంది మమ్మీ అని చెప్పి అంటుంది అనమాట. తింటుంది ఇంకా తనైతే. ఇంకా పెద్ద పాప అయితే ఇంకా రూమ్లో తింటుంది కదా అని చెప్పి ఇంకా కట్ చేస్తాను కదండి. ఇంకా తనకైతే ఇచ్చేద్దామని చెప్పని అనుకుంటున్నాను. తను కూడా నాకు తెలిసి ఆ ఆటలో వదిలేస్తూ ఉంటుందండి. ఇంకా టెంకులు అయితే తిందనమాట, మామిడికాయ టెంకులు అలా ఉంచేసిద్ది. ఇంకా తినైతే ఒక ముక్క తిందిగా ఇంక వద్దని అంటది. ఇంకా తీసుకొని ఇంకా తినట్లేదు. ఆ ముక్కనే చూడండి కుస్తీలు పడుతుంది అనమాట తనైతే. ఇదిగోండి నేను కూడా టేస్ట్ చేస్తాను. రెండో కాయ కోసాను కదా ఎలా ఉందని చెప్పి. చాలా బాగుందండి, అది తీయగా ఉంది బాగా. ఇంక సర్లే అని చెప్పి పెద్ద పాప అయితే రూమ్లోకి వెళ్ళి కూర్చొని తింటుందండి. ఇంకా బెడ్రూమ్లో కూర్చుందనమాట. ఇంకా నేనైతే తినడం అయిపోయిందండి. మా పాప కూడా ఇంక సర్లే అని చెప్పి కూర్చుందనమాట. పెద్ద పాప అసలు ఏం చేస్తుందో చూడండి ఆ గదిలో కూర్చొని. అదిగోండి అక్కడ కూర్చొని తింటుంది అనమాట ప్రశాంతంగా. ఏసీ ఆన్ చేసాక చల్లగా ఉందిలే అని చెప్పి అటు కూర్చుందనమాట. ఇటు రా అని చెప్పి అన్నాను, ఇక్కడే కూర్చుంటాను మమ్మీ అంటుంది. తనైతే సరిగ్గా తినటం రాదండి, ఆ తొక్కుకే అంతా ఉంచేసింది. పాలైతే కాగిపోయినాయండి. ఇదిగోండి ఇంకా కొంచెంసేపు ఆగి చల్లారి నాకు కలుపుదామని చెప్పని అనుకున్నాను. ఇంకా ఇదిగోండి ఉట్టి పాలు తాగదండి, పెడియాషూర్ కలపాలన్నమాట. పెడియాషూర్ వేస్తేనే తాగిద్ది అనమాట. మామూలుగా అయితే మనం హార్లిక్స్ వేసినా ఏం వేసినా తాగదు. ఇదిగోండి ముక్కలు వదిలేసారు, ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను, తర్వాత తింటారులే అని చెప్పి. ఇంకా బుడ్డదానికైతే పాలు అడిగింది కదా, పాలు కలుపుదాం అని చెప్పి చూస్తున్నాను. మామిడికాయ తిని చాలాసేపు అయిందిలేండి. ఇంకా సర్లే అని చెప్పి పాలు ఇద్దాంలే అని చెప్పని అనుకుంటున్నాను, చల్లారిపోతూ ఉంటాయి అని చెప్పి ఇంక కొంచెంసేపు ఆగిద్దాం అని చెప్పి చూస్తున్నాను అనమాట. తనకి అందరికీ హాయ్ అని చెప్పు, నువ్వు మాట ఇద్దరం కలిసి అందరికీ హాయ్ అని చెప్దాం అని చెప్పని అన్నానండి. సరే మమ్మీ ఇలా పెడదాం దా అని చెప్పని అంది. నేను ఇలా పెడదాం అని చెప్పని అన్నాను, తను కూడా ఇలా పెడదాం మమ్మీ అని అంది. అదిగోండి అందరికైతే I love you అని చెప్పని అంటుంది అనమాట తను. ఇంక సర్లే అని చెప్పి ఇంక తనకి పాలైతే కలుపుదాం అని చెప్తుందండి. ఇదిగోండి బాయ్ చెప్పేస్తుంది అనమాట. తనకైతే పెడియాషూర్ అయితే కలిపేసాను, కొంచెమే చిన్న గ్లాస్తో కలిపాను, ఎక్కువైతే తాగదండి. ఒకసారి వేస్తే పారిపేస్తుందని చెప్పి కొంచెం కొంచెంగా ఇంకా పోసిస్తున్నాను అనమాట. తను కూడా ఇంకా అలాగే అయితే తాగిద్ది, లేదంటే పాలు మొత్తం వంపేసిద్దండి. ఎన్నోసార్లు పాలు పారిపేసింది, తాగేది ఏముండదు, అసలు ఇసుక పుట్టిచ్చేస్తుంది అనమాట. పాలు ఇస్తే చాలు. ఇంకా సర్లే అని చెప్పి కొంచెం కొంచెం కలిపిస్తున్నాను అనమాట తనకైతే. తనైతే కూర్చొని తాగుతుందండి, టీవీ చూస్తా. అదిగోండి ఎలా చేస్తుందో చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. Thank you.